అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. సుడిగాలిలో దీపంలా ప్రయాణికుల ప్రాణాలు. జీతాలు పుచ్చుకుని సింహాసనాలను వదలకుండా తిష్ట వేసుకుని కూర్చుని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా మారిన సంబంధిత శాఖ అధికారుల పనితీరంటూ జోరుగా ప్రచారాలు. వాహనం రోడ్డుపై నడవాలంటే ఎన్నో రకాల ట్యాక్సులు కట్టాల్సిందే. వాటిలో రోడ్ ట్యాక్స్ అతి ముఖ్యమైనది. ప్రజలు ఎన్నో రకాల ట్యాక్సులను చెల్లించి వారి వాహనాలను రోడ్లపై నడుపుకుందామన్నా వారి ప్రాణాలకు గ్యారంటీ లేని పరిస్థితి. ఎందుకంటే వారి వాహనాలు నడిచేది స్వచ్ఛమైన రహదారులపైన కాదు, కింద పడితే పరలోకాలకు వెళ్లేంత గుంతలమయమైన రోడ్లపైనేనని. ద్విచక్ర వాహనాలే కాక భారీ వాహనాల దగ్గర నుంచి అతి భారీ వాహనాలు తిరిగే రహదారులను ఏర్పరచాలంటే పకడ్బందీగా రోడ్డు నిర్మాణం చేపట్టాల్సి ఉంటుంది. ముందుగా నిర్ణీత లోతు వరకు రహదారిపై ఉన్న మట్టిని తొలగించి దృఢమైన రోడ్డు నిర్మాణానికి అనువైన మెటీరియల్ను ఉపయోగించాలి. అది కూడా నిర్మాణ దశ నుంచే పలు విడతలుగా చేర్చుకుంటూ అతి ఎక్కువ మోతాదులో నీటిని పట్టి గట్టితనము ఏర్పడే విధంగా రోలర్తో తొక్కించవలసి ఉంటుందని, తరువాత దానిని క్వాలిటీ కంట్రోల్ అధికారులు పరీక్షించి అనుమతులు ఇచ్చిన తర్వాతే తారు కలిపిన మెటీరియల్ను నింపి రోడ్డు వేస్తూ రోడ్డు రోలర్తో దృఢంగా ఏర్పడేంత వరకు తొక్కించాల్సి ఉంటుంది. దానిని పరీక్షించి సర్టిఫికెట్ మంజూరు చేసిన తర్వాతే ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేది. కానీ కొంతమంది కాంట్రాక్టర్లు తమ ఆదాయం కోసం దృఢత్వం లేని రోడ్లు వేస్తున్నా, కొందరు అవినీతి అధికారులు కాంట్రాక్టర్లు విధించే ఎంగిలి మెతుకుల కోసం వారి జేబులను నింపుకుంటూ నాణ్యత లేని రోడ్లను వేస్తున్నా, వేసిన రోడ్లు పర్ఫెక్ట్ గా ఉన్నాయని సర్టిఫికెట్ జారీ చేయడం వల్లే ప్రభుత్వాలు కోట్లు వెచ్చిస్తున్నాయనే విమర్శలు వినపడకపోలేదని చెప్పుకోవచ్చు. పుల్లంపేట కేంద్రం రెడ్డిపల్లి సమీపాన ప్రతినిత్యం వందల సంఖ్యలో ఏపీఎస్ఆర్టీసీ బస్సులలోని ప్రయాణించే ప్రయాణికులు వారి ఆకలి తీర్చేందుకు నిలబడే హోటల్ దగ్గర మరియు కోడూరు దాటిన తర్వాత మాధవరంపోడు నుంచి ఉప్పరపల్లి మధ్య ఏర్పడిన గుంతలను తప్పించుకుంటే దాదాపు ప్రాణాపాయాల నుంచి బయటపడినట్లేనని అధిక సంఖ్యలో ప్రయాణికులు గున్నంతలు పోసుకుంటున్నట్లు కూడా తెలుస్తోంది. ఏమాత్రం నాణ్యత లేకుండా రోడ్లు వేయడం వల్లే వందల వేల కోట్లు వెచ్చించి నిర్మిస్తున్న ప్రధాన రహదారులు ఇలా గుంతలు గుంతలుగా తయారవుతున్నాయనే విమర్శలు వినబడకపోలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రాజంపేట నుంచి తిరుపతి వెళ్లే ప్రధాన రహదారిపైన ఏర్పడినవి.
గుంతలని చెప్పే బదులు కప్పలు నివసించేందుకు వీలుండే చిన్నపాటి బావులను కూడా చెప్పవచ్చు. చీకటి పడిందంటే చాలు ద్విచక్ర వాహనదారులు గమ్యస్థానానికి చేరుకుంటారో లేక పరలోకాలకు వెళ్తారో తెలియని పరిస్థితి ఏర్పడిందనే వార్తలు బలంగా వినపడుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ సక్రమంగా వాహనాన్ని నడుపుకుంటూ తిన్నగా వెళుతున్నా ఎదురు వచ్చే భారీ వాహనము చిన్నపాటి బావుల్లా ఏర్పడిన గుంతల్లో దిగి అదుపు తప్పి ఏ వాహనాన్నైనా ఢీకొనడం జరిగే అవకాశాలు మెండుగా కనబడుతున్నట్లు కూడా తెలుస్తోంది. వేల కోట్ల రూపాయలను రహదారుల కోసం వెచ్చించిన కొంతమంది అవినీతి పరులు కోట్లకు పడుగెత్తడం కోసం ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని, వారి ఖజానాను నింపుకునేందుకు రోడ్లను సక్రమంగా వేయడం లేదనే విమర్శలు వినబడకపోలేదని కూడా చెప్పుకోవచ్చు. వాహనదారులు మాత్రం రోడ్లు సక్రమంగా వేయకున్నా పర్వాలేదు, కనీసం గుంతలైనా పూడ్చేందుకు నిధులు లేవా అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. గతంలో వేసిన నాసిరకపు రోడ్లు కాంట్రాక్టర్లకు కోట్లు మిగిల్చాయే తప్ప ఆ రోడ్లలో తిరిగే ప్రయాణికుల ప్రాణాలు మాత్రం గాలిలో దీపంలా మారాయని, పలువురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయి వారి కుటుంబాలు సైతం రోడ్లు పాలైన సందర్భాలు లేకపోలేదని మేధావులు తమ విమర్శలను గుప్పిస్తున్నారు. ద్విచక్ర వాహనదారులైతే పొద్దు పొడిచి చీకటి పడక ముందే వారి గమ్యస్థానాలకు చేరుకుంటే కుటుంబంతో సంతోషంగా జీవించేందుకు మెండుగా అవకాశాలున్నాయని, లేకపోతే ఏదైనా జరగరానిది జరిగితే వారి కుటుంబాలకు గడ్డుకాల పరిస్థితి ఏర్పడవచ్చని మేధావులు సైతం పిలుపునిస్తున్నట్లు తెలుస్తోంది. కొంత స్తోమత కలిగి కార్లలో ప్రయాణించే ప్రయాణికులు మాత్రం భారీ వాహనాల నడుమ అత్యంత మెలకువతో వాహనాలను నడిపితే గాని గమ్యస్థానానికి చేరుకోలేరని, ప్రమాదం ఎటుపక్క నుంచి దూసుకు వస్తుందో తెలియని పరిస్థితుల్లో నాసిరకంతో వేసిన రోడ్లు పాడైపోయాయని, అత్యంత జాగ్రత్తలు వహించి వారి యొక్క గమ్యస్థానాలను చేరుకోవాలని పిలుపునిస్తోంది మన V D S triple seven Telugu news బృందం. గుంతల రహిత రోడ్లు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రస్తుత మన ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తోంది. అయితే ఆ చర్యలేవో అత్యంత త్వరగా తీసుకుంటే మున్ముందు జరగబోయే ఎన్నో ప్రాణాపాయ సంఘటనలను అరికట్టేందుకు వీలుంటుందని వాహనదారులు, ప్రయాణికులు కోరుకుంటున్నారు.